ప్రయాగ మాధవేశ్వరి ఆలయం అష్టాదశ శక్తి పీఠాల్లో ఒక ప్రముఖ పాత్ర పోషించే ఆలయం ఇది. దీనిని అలోపి శక్తిపీఠం కూడా అంటారు. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే ఈ ఆలయంలో ఏ దేవతా విగ్రహం ఉండదు. విగ్రహానికి బదులుగా చెక్కతో చేసిన డోలీ ఉంటుంది, ఊయల లాంటి డోలీ. దానినే భక్తులు దేవతగా భావించి భక్తితో పూజిస్తారు. అలోపి అంటే అదృశ్యమైన అనే మూలం. శివుడు భార్య సతీ మరణం తరువాత దుఃఖంలో ఉన్న శివుడు ఆమె మృతదేహంతో ఆకాశంలో గమ్యం లేకుండా తిరిగాడనే విశ్వాసం హిందూ పురాణాల ప్రకారం ఆధారంగా ఉంటుంది. విష్ణువు అతనిని ఈ వేదన నుండి విముక్తి చేయడానికి సతీదేవి శవానికి తన చక్రాన్ని విసురుతాడు. దాని ఫలితంగా సతీదేవి శరీర భాగాలు విచ్ఛిన్నమై పూర్వపు భారతదేశంలోని వివిధ ప్రదేశాలలో అవశేష శరీర వివిధ భాగాలు పడతాయి. ఆ ప్రదేశాలు, ప్రాంతాలు సతీదేవత శరీర భాగాల స్పర్శతో పవిత్రమయ్యాయి. తద్వారా ఆ ప్రదేశాలు లేదా ప్రాంతాలు పవిత్రంగా భావించబడ్డాయి. వాటినే శక్తిపీఠాలని వ్యవహరిస్తుంటారు. చివరి భాగం ఈ ప్రదేశంలో పడిందని పురాణ కథనం. తద్వారా అలోపి అని పేరు పెట్టారు, అదృశ్యమైంది అని. అయితే ఈ వాదన చర్చనీయాంశంగా మారింది. prayagaraj లో ఒకే ఒక శక్తిపీఠం ఉంది. అది సతీదేవి వేళ్ళు పడిపోయినట్లు భావించే లలితాదేవి ఆలయం అని మరో కథనం. ఈ ప్రాంతంలో పాత నివాసులు వివరించిన మౌఖిక చరిత్ర సంప్రదాయాల్లో మరొక మరింత విశ్వసనీయమైన సంస్కరణ కనబడింది. ఈ ప్రాంతమంతా దట్టమైన అడవులతో భయంకరమైన బందిపోటు దొంగలు విస్తృతంగా తిరిగే కాలంలో అడవి గుండా ఒక వివాహ ఊరేగింపు వెళ్తుంది. మధ్యయుగ కాలంలో బహుమతులు పొందిన బంగారం, ఇతర సంపదలు తిరిగి వచ్చేటటువంటి ప్రయాణాలు వివాహ ఊరేగింపులు మారినవి. ఇవి దొంగలు అత్యంత హాని కలిగించే లక్ష్యాలుగా ఉండేవి. వివాహ బృందం అడవిలో బాగా దట్టమైన ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు వివాహ బృందాన్ని ముట్టడించిన దొంగలు పురుషులందరినీ చంపి సంపదలు దోచుకున్నారు. తర్వాత దొంగలు వధువు ఉన్న డోలీ లేదా బండిని ఆశ్రయించారు. వారు ఆ వాహనాన్ని సమీపించేటప్పుడు లోపల ఎవరు లేరని గుర్తించారు. వధువు అద్భుతంగా అదృశ్యమైనట్లు వారు కనుగొన్నారు. ఈ విధంగా ఈ కథనం తిరిగి తిరిగి చరిత్ర లేదా పురాణ కథనంగా మారింది. ఈ సంఘటన జరిగిన ప్రదేశంలో ఒక ఆలయ నిర్మాణం జరిగింది. స్థానికులు వధువును అలోపీదేవి లేదా కనుమరుగైన కన్యాదేవతగా పూజించడం ప్రారంభించారు. ఇది ఎల్లప్పుడూ పొరుగున ఉన్న ఒక ప్రముఖ దేవాలయమైనప్పటికీ 1990 నుండి దాని పరిధి అనుసరణ గణనీయంగా పెరుగుదలను చూపింది. ఇది చుట్టుపక్కల ప్రాంతాలు పెద్ద స్థాయి నిర్మాణానికి దారితీసింది. అలోపి అంటే అదృశ్యమైన శక్తి. దక్షయజ్ఞ విధ్వంసం తర్వాత సతీ దహనం జరిగింది. ఈ సందర్భంలో శివుడు మానసికంగా కలవరపడి సతీదేవి శరీరాన్ని ఎత్తుకొని గమ్యం లేకుండా తిరుగుతుంటాడు. శివుడు దృష్టిని దాని నుండి మరల్చడానికి విష్ణువు సుదర్శన చక్రాన్ని ఉపయోగించి సతీదేవి శరీర భాగాలను విచ్ఛిన్నం చేస్తాడు. సతీదేవి శరీర భాగం పడిన ప్రతి ప్రదేశం శక్తిపీఠంగా మారింది. ప్రయాగ అనేది సతీదేవి శరీరంలోని చివరి భాగం నేలపై పడిన చివరి ప్రదేశం. ఇక్కడ సతీదేవి దేహం మాయమైంది. అందుకే అలోపి అని పేరు వచ్చింది. అలోపి మాత గురించి మరికొన్ని కథనాలు ఉన్నాయి. ప్రతి ఆలయంలో కనీసం ఒక విగ్రహం లేదా ఒక చిహ్నం అమ్మవారిని పూజించడానికి ఉంటుంది. కానీ ఇక్కడ విగ్రహం లేదా చిహ్నం లేదు. చెక్క డోలీపై దేవత ఉందని మనం ఊహించుకోవాలి. అందుకే అలోపి అనే పేరు వచ్చింది. స్థానిక కథనం ప్రకారం అలోపి మాత కొత్తగా పెళ్ళైన వధువు. దొంగలు వివాహ దళంపై దాడి చేసినప్పుడు ఆమె పల్లకి నుండి అదృశ్యమైంది. వధువు అద్భుతంగా కనిపించకపోవడంతో ఆమెను అలోపి మాతగా పూజిస్తారు. రామకృష్ణ మఠం మొదటి అధ్యక్షుడు, ఆధ్యాత్మిక పుత్రుడు శ్రీ రామకృష్ణ పరమహంస ఉత్తమ విద్యార్థి అయిన స్వామి బ్రహ్మానంద రాఖల్ ఇక్కడ అమ్మవారికి త్రిజటగా అని పిల్లవాడిగా చూశారు. ఇలా ప్రయాగలో ఉన్న శక్తిపీఠాన్ని అలోపి మాత లేదా లలితాదేవి అంటుంటారు. మాధవేశ్వరం అని కూడా అంటుంటారు, మాధవి మాత అని కూడా అంటుంటారు. మొత్తానికి prayagaraj లో ఉన్న శక్తిపీఠం చాలా విశేషమైంది, విశిష్టమైందిగా అందరూ భావిస్తూ ఉంటారు.